పాలయ్యారు. ఈ రోజు
రైట్ రైట్ మాట్లాడదాం. రైట్, ఎల్ఎం మోహన్ గారు నమస్తే అండి.
ఖచ్చితంగా.
నమస్కారం అండి. మీకు ప్యానల్లో పాల్గొన్న పెద్దలకు, చూస్తున్న వీక్షకులకు అందరికీ నమస్కారం.
మోహన్ గారు, సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం ఎలాగో YCP రాష్ట్రానికి కూడా అదేవిధంగా హానికరం అని అంటుంది TDP.
కొద్దిసేపు నాకు కూడా అవకాశం ఇస్తే, ఎందుకంటే మామూలుగా కృష్ణాంజనేయులు గారు తటస్థంగా మాట్లాడేవాళ్ళు, ఈరోజు ఆయన కూడా ఒక కొంచెం జగన్ గారిని విమర్శించినారు కాబట్టి మీతో పాటు వాళ్ళు కూడా విమర్శించేవాళ్ళు కాబట్టి కొంచెం నాకు టైం ఇవ్వాలి.
మాట్లాడండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ పాలసీ పైన అవినీతి చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు అనే ఆరోపణ వీళ్ళు చేస్తున్నారు. ఆల్రెడీ 2014 నుండి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి మీద లిక్కర్ కేసు ఉంటే ఆ కేసు స్టే తీసుకుని ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. అది మర్చిపోయి మాట్లాడుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఏదో శ్రీరంగ నీతులు చెప్పుకోవడానికి బాగా పనికొస్తారు కానీ వాస్తవాలు మాట్లాడడానికి ఏ ఒక్కరు కూడా దగ్గరికి రారు. అన్ని అవాస్తవాలు మాట్లాడడానికి దగ్గరికి వస్తారు. ఇప్పుడు వాళ్ళు లిక్కర్ అమ్మినప్పుడు వాళ్ళు ఈ రోజు కూడా ఆ రోజు ఏ విధంగా 43,000 బెల్ట్ షాపులు పెట్టి రాష్ట్రంలో మద్యం ఏర్లే పారించినారో, నీళ్లు తాగ దొరకవు కానీ మద్యం అయితే ఏ గ్రామంలో ఏ సందులో పోయినా ఇప్పుడు అప్పుడు అట్లే దొరికింది. కాబట్టి లక్షల కోట్ల రూపాయలు బిజినెస్ చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఆ బిజినెస్ లో వీళ్ళ నాయకులు, వీళ్ళ కార్యకర్తలు జోబులు నింపుకుంటే వ్యక్తులు వీళ్ళు. వీళ్ళ అవినీతుల గురించి మాట్లాడితే, వీళ్ళ నీతుల గురించి మాట్లాడితే ఇంకా దయ్యాలు వేదాలు వలించినట్టుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్లకి జగన్మోహన్ రెడ్డి గారు మద్యం తీసుకోండి, వీళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్ ద్వారానే మద్యం తీసుకోండి. మద్యం తీసుకున్న తర్వాత అదే మద్యాన్ని షాపులకు ఇచ్చిన గవర్నమెంట్ అమ్మించింది. గవర్నమెంట్ అమ్మించిందంటే వీళ్ళు ఏదో చెప్తున్నారు, ఎంఆర్ అమ్మినాడు, ఎస్ఐ అమ్మినాడు, పోలీసు వాళ్ళు అమ్మినాడు, కానిస్టేబుల్ అమ్మినారు. గవర్నమెంట్ ఇచ్చింది. గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ పెట్టుకొని అమ్మించినారు. అమ్మిన డబ్బును డిజిటల్ పేమెంట్ కొంత అయితే డైరెక్ట్ కొంత వచ్చింది. మొత్తం సాయంత్రానికి మళ్ళీ అక్కడ అధికారులు చూసుకున్నారు. అక్కడితో తెలుగుదేశం కార్యకర్తలాగా YCP కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారు, Congress కార్యకర్తలు పోయి ఎప్పుడు ఆ షాపుల్లో పెట్టలే. వీళ్ళు ఈ రోజు ప్రతి షాపును వీళ్ళు ఫస్ట్ టెండర్ పిలిచినారు. టెండర్ పిలిచినప్పుడు అందరినీ బెదిరించినారు. బెదిరించిన తర్వాత కూడా ఆన్లైన్ టెండర్లో ఒకటో ఇద్దరు ఏదన్నా YCP కానీ లేక ఇతరులు ఎవరన్నా టెండర్ వేసుకొని మద్యం షాప్ వచ్చింటే ఆ షాపును కూడా వీళ్ళు ఆక్రమించుకొని దౌర్జన్యం చేసి పీక్కొని మళ్ళీ తర్వాత అప్పుడేదో 10% ఏదో కమిషన్ పెట్టారు ఆ షాపులకు. తర్వాత ఇప్పుడు మొత్తం అన్ని మనకే వచ్చినాయి కదా, మొత్తం మనం అన్ని తెలుగుదేశం వాళ్ళకే వచ్చినాయి కదా, ఇప్పుడు బాగా దోపిడీ చేసుకోవచ్చు అని మళ్ళీ దానికి కూడా కమిషన్ పెంచినారు. ఆ కమిషన్ పెంచడమే కాకుండా గ్రామ స్థాయిలో ప్రతి బ్రాంతి షాపుకు 10 నుండి 20 బెల్ట్ షాపులు పెట్టి గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లలకు, ముసలోళ్ళకు, పెద్దోళ్ళకు అందరికీ తాపడమే కాకుండా పక్కన మళ్ళీ ఒక షాప్ పెట్టించి ఆ షాప్ లో వీళ్ళకి కావాల్సినటువంటి మిక్సీలు, మిక్చర్లు ఇవన్నీ తినిపించి బాగా మంది తాపే కార్యక్రమం వీళ్ళు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యం తగ్గించాలి, తగ్గించి రేట్లు పెంచి మద్యం తగ్గించమ్మాలి, ప్రజలకు తాగే విధానాన్ని తగ్గించాలి, పూర్తి స్థాయిలో ఒకేసారి తగ్గించి నిషేధం అంటే కుదరదు, కొంచెం కొంచెం తగ్గించుకుంటా పోయి రేట్లు పెంచుతా పోతే తగ్గుతా తగ్గేదనే ఉద్దేశంలో భాగంగా వీళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్లతోనే ఎన్ని చేసినాడు. వీళ్ళు పర్మిషన్లు చంద్రబాబు నాయుడు గారు ఆపద ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 11 వాటికి పర్మిషన్లు ఇచ్చి ఆ పర్మిషన్లు ఇచ్చిన దాంట్లో దాదాపు 69% వీళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్పుడు వాళ్ళకు మద్యం ఇచ్చినారు. అవన్నీ ఇచ్చినటువంటి వీళ్ళు అదే షాపులకు మేము అదే వాళ్ళతో మేము తీసుకొని షాపులు గవర్నమెంట్ ద్వారా నడిపించి మేము అవినీతి చేసినామట. మీరు వీళ్ళు అవినీతి చేయలేదంట. అవినీతికి ఆజ్యం పోసిన వాళ్ళు వీళ్ళంటే
అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు 2014 నుంచి 19 వరకు ఏది ఉందో కూటమి TDP ప్రభుత్వం, దాన్ని మీరు వచ్చాక మీరు దాన్ని కంటిన్యూ చేశారు, కానీ ఎక్కడ ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వలేదు, ఓన్లీ ప్రభుత్వ హయాంలోనే నడిపించారు, లంచాలు కూడా ఎక్కడా తీసుకోలేదు. సో ఎక్కడ స్కామ్ జరగలేదు అని అంటారా? స్కామ్ జరగనప్పుడు చాలా కొత్త కొత్త కంపెనీస్, బయట వ్యక్తులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కదా.
ఒక్క పర్మిషన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సందర్భం లేదు. ఒక్క పర్మిషన్ కూడా ఏదైనా చూసుకోండి. లాస్ట్ వీళ్ళు ఇచ్చినటువంటి బార్లు రెస్టారెంట్లు కూడా వాళ్ళు ఇచ్చినట్టువే కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇలా ఒక్క YCP కార్యకర్త కూడా దాంట్లో లబ్ధి పొందాలి. కేవలం ప్రభుత్వానికి వచ్చింది తప్ప, ప్రభుత్వం నుండి ప్రజలకు పోయింది తప్ప ఏ ఒక్క చోట ఏ ఒక్క పైసా కూడా చేయని సందర్భం వాడింది. వీళ్ళు ఇప్పటికీ అప్పటికి మొత్తం వీళ్ళ కార్యకర్తలు నాయకులు జోబులు నింపుకున్నారు తప్ప ప్రజలకు ప్రభుత్వానికి వచ్చిన సందర్భాలు చాలా తక్కువ ఉంది. వీళ్ళు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు అయితే కుంభకోణాలు చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలు పోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు. ఏంటండి వీళ్ళు ఏదో పిల్లి చేపలు గుట్లు చెబుతాయన్నట్టు వీళ్ళు చెప్పి బెదిరించాను, వీళ్ళు చెప్పి తాటాకు చప్పులతో బెదిరిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు భయపడే టైపా? జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో Congress పార్టీ, రాష్ట్రంలో Congress పార్టీ, ప్రతిపక్షం తెలుగుదేశం వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టినప్పుడు ఏ ఒక్క రోజు 16 నెలలు జైల్లో పెడితే భయపడకుండా వచ్చినారు. వీళ్ళలాగా 30 రోజులు, 15 రోజులు, 53 రోజులకే ఏడ్చి నాకు ఈ రోగం ఉంది, ఆ రోగం ఉంది, నేను బయటకు పోతే బతకలేను, నేను లోపల ఉంటే బతకలేను, నాకు ఫ్యాన్ లేదు, నాకు టీవీ లేదు అని ఏ ఒక్క రోజు కూడా ఇక జగన్మోహన్ రెడ్డి అడిగిన సందర్భం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరూ బెదిరించి భయపడే టైపా? భయపడే టైప్ కాదు చెప్తున్నాడు. ఆ రోజు ఆయన రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజే చెప్పినారు, వీళ్ళు నన్ను ఏమైనా చేస్తారు, జైలుకైనా పంపిస్తారు, పెద్ద పెద్ద తలకాయలు వీళ్ళు హస్తాలు ఉన్నాయి, అందరూ కలిసి రాష్ట్రంలో గవర్నమెంట్ తెచ్చుకున్నారు, నేను ఒక్కనే పోరాటం చేసినాను, వీళ్ళ అబద్ధాలన్నీ చెప్పి నేను చెప్పని అబద్ధాలన్నీ చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చినారు కాబట్టి ఏమైనా చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. అన్నిటికీ నేను తెగించే రాజకీయాల్లోకి వచ్చినా, నేను భయపడే రాజకీయాల్లోకి రాలే, నేను భయపడను, ఎప్పటికైనా వీళ్ళతో తగలడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆ రోజు చెప్పినాడు, ఈ రోజు చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటండి భయపడేది? జగన్మోహన్ రెడ్డి గారు భయపడి పారిపోయే టైప్ అయితే వీళ్ళు ఇంతమంది కూటమిలో ఇన్ని పార్టీలు వచ్చి ఎదురేకం ఉంటే వాళ్ళు నిలబడగలుగుతాడా? కాబట్టి వీళ్ళు చెప్పిన ఏ ఒక్కటి కూడా వాస్తవాలు కాదు, అన్ని కరెక్ట్ గా చేయించినాడు కాబట్టే ధైర్యంగా ఆయన చెప్తున్నాడు. అవును, ఇప్పుడు కేసీ రాజశేఖర రెడ్డి, ఆయన రాజశేఖర రెడ్డి ఆయన IT సలహాదారుడు, ఆయనకు సంబంధం ఏముంది? ఆయన వ్యాపారాలు అయితే కేసీఆర్ చిన్ని ఈయన ఇద్దరు కలిసి చేసినారు కదా, మరి చిన్నిని కూడా లోపల తెచ్చి పెడతారా? చిన్ని వాళ్ళ పార్లమెంట్ మెంబర్ కాబట్టి ఆయన ఏం పట్టించుకోరు, ఈయన తీసుకొచ్చి పెట్టారు.
రైట్
ఈయన తీసుకురావడంతో పాటు ఏ ఒక్క ఫైల్ అయినా సీఎంఓ నుండి మద్యం ఫైల్ సీఎంఓ నుండి పోయిన సందర్భాలు
Right right Krishnanjaneyulu గారు,
పై పోకనప్పుడు వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెడితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంతరంగిక దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్ళందరూ తప్పు చేసినారని నిరూపించడానికి ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తప్పు చేసింటారని జనం నమ్మాలనే ఉద్దేశంలో భాగంగా ఇలా ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఏ ఒక్క చోట కూడా వాళ్ళకు కేసీ మన ధనుంజయ రెడ్డి గారికి కానీ గోవిందప్ప గారికి కానీ, గోవిందప్ప గారు బాలాజీ గోవిందప్ప గారు భారతీ సిమెంట్ కి సంబంధించినటువంటి ఆ డైరెక్టర్ అయినా ఆయన తీసుకొచ్చి నీళ్ళు తీసుకొచ్చి ఇరికిచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు దగ్గరగా ఉన్నారు, ఎవరు ముఖ్యంగా ఉన్నారు వాళ్ళందరినీ కేసుల్లో పెట్టిస్తే వాళ్ళు భయపడిపోవాలి.
right right
బయట జనం చూసే వాళ్ళకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయకపోతే వీళ్ళందరినీ ఎందుకు తీసుకొచ్చి పెడతారనే నమ్మకాన్ని కల్పించాలనే ఉద్దేశంలో భాగంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్ప వీళ్ళ ప్రయత్నాలన్నీ జనాలు గమనిస్తున్నారు. వీళ్ళు చేసినటువంటి తప్పులు, వీళ్ళు చేసినటువంటి నేరాలు, వీళ్ళు చేసినటువంటి స్టేలు ఇవన్నీ జనానికి తెలుసు.
right right
వీళ్ళు ప్రతి కేసును స్టే తెచ్చుకుని నడిపిస్తున్నారు తప్ప ఏ ఒక్క కేసులో కూడా వీళ్ళు డైరెక్ట్ ఎదుర్కొన్న సందర్భాలు లేవు.
ఆల్రెడీ గమనించే 31 11 సీట్లు వచ్చినాయి మేడం.
వీళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా? జగన్మోహన్ రెడ్డి గారు భయపడే సందర్భం అనేది ఎప్పటికీ రాదని చెప్పండి.
ఒకటి చెప్తాను చూడండి,
అది భయపడించడానికి వీళ్ళతో కాదు కదా.
ఈరోజు
ఇంకా మళ్ళా కేంద్రంలో ఇంకొక గవర్నమెంట్ ఇచ్చినా కూడా ఆయన ఏం
శ్రీదేవి గారు,
right
భయపడించుకోలేరు.
శ్రీదేవి గారు,
ఆ భయపడించే అలవాటు ఆయనకు, భయపడే అలవాటు ఆయనకు లేదు.
right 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 Mohan గారు మాట్లాడదాం. కృష్ణాంజనేయులు గారు,
మేడం మేడం
శ్రీదేవి గారు,
ఎస్.
మేడం.
ఇందాక మోహన్ రెడ్డి గారు.